హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి. అదేంటి లాస్ట్ వీడియోలో తిరుపతికి వెళ్ళి మళ్ళీ బయలుదేరి వచ్చేసాం ఇంటికి అని చెప్పాం కదా, ఇప్పుడు చూస్తే ఇల్లు మారినట్టుగా అనిపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము నెక్స్ట్ డేనే. ఎందుకు వెళ్ళామనేసి నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ పాప వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పాప. తను నెయిల్ పాలిష్ అనేది నాకు పెడతా పెడతా అత్త చేయబట్ట అనేసి అయితే పెడుతుంది. ఆ నెయిల్ పాలిష్ మొత్తం కూడా ఖరాబ్ అయిపోయిందండి. సో మళ్ళీ తను మంచిది తీసుకొచ్చి పెడుతుంది. ఎలా పెడుతుందో చూడండి. సో నేను ఎందుకు వచ్చానంటే అమ్మ వాళ్ళు వనభోజనాలకు వెళ్తున్నారు. వనభోజనాలు అంటే మా సైడ్ వంటలకు వెళ్తున్నామని అంటామండి. దానికోసం రమ్మంటే వచ్చాము. అసలు ఓపిక లేదు రామనుకున్నాం, కానీ వాళ్ళు బాగా ఫోర్స్ చేసేసరికి అయితే వచ్చాము. ఆ రోజు గురువారం రోజు ఇంటికి వచ్చాం కదండి. తొలి ఏకాదశి రోజు దర్శనం చేసుకొని నైట్ అయితే బయలుదేరాము. మేము దిగేసరికి 3:30 అయింది ఎర్లీ మార్నింగ్. అప్పుడు ఇంటికి వచ్చి ఇంట్లో వర్క్ చేసుకొని దీపం పెట్టేసుకొని పడుకున్నాము. వాళ్ళు అదే రోజు రమ్మంటే వర్షం పడుతుంది అనేసి అయితే మేము రాలేదు. సో నెక్స్ట్ డే ఫ్రైడే రోజు అయితే వెళ్ళాము. ఇక్కడ మేము వంటలకు వెళ్తున్నామని చెప్పాం కదా, వాటి కోసం అయితే మా వదిన చపాతీ పూరీలు అయితే వేస్తుంది. మా అమ్మ ఏమో రైస్ అయితే కడిగి పెడుతుంది. అన్నీ కూడా ఇంటి దగ్గరే వేసుకుంటారండి. జస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత కర్రీ ఒక్కటి మాత్రం వండుతారు. అందుకోసం అన్ని ఇంటికాడనే ప్రిపేర్ చేస్తున్నారు. మేము వచ్చేసి మార్నింగ్ 4కి అయితే బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. అంత తొందరగా ఎందుకు బయలుదేరామంటే మా హస్బెండ్కి 6కి అండి డ్యూటీ, మార్నింగ్ డ్యూటీ. ఆయనకు ఆ రోజు లీవ్ దొరకలేదు. ఎందుకంటే తిరుపతి కోసం ముందు 3 డేస్ అయితే లీవ్స్ తీసుకున్నారు కదా, దానివల్ల అయితే ఆయనకు లీవ్ దొరకలేదు. అందుకోసం మమ్మల్ని బస్కి వెళ్ళమన్నాడు, కానీ నాకు బస్కి వెళ్ళేంత ఓపిక లేదంటే సరే మీరు మార్నింగ్ 4కి అట్లా రెడీ అయితే బయలుదేరేసి అయితే వెళ్దామంటే నేను 2:30కి లేసాను. ఇదంతా మా ఇంటి బయట అండి. భలే ఉంది కదా, వర్షం వచ్చేలా ఉందన్నమాట. సో నేను 2:30కి లేసాను. లేచి ఆ రోజు ఫ్రైడే కదా అనేసి ఇంట్లో దీపం పెట్టేసుకొని ఆ 4కి వరకు పిల్లల్ని లేపి వాళ్ళని ఏం ఫ్రెష్ చేపించలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ చేపిద్దామనేసి వాళ్ళని తీసుకొని బండి మీద అయితే వచ్చేసాము. తను మమ్మల్ని దించేసి వెళ్ళిపోయాడు. సో అయినా వెళ్ళేసరికి మేము ఇక్కడికి వచ్చేసరికి 6 అయింది. తర్వాత అమ్మ వాళ్ళు అప్పుడే లేచి వాళ్ళ ఇంట్లో వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నేను రెడీ అవుతున్నాను వెళ్ళడం కోసం. 10:30 11 కలా అయితే బయలుదేరుతారండి ఇక్కడి నుంచి వెళ్ళి. మీకు చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. ఎలా వెళ్తారు ఏంటి అనేది నేను ఈ వీడియోలో మొత్తం కూడా చూపిస్తాను. నాకు అస్సలు ఓపిక లేదు, నా వాయిస్ కూడా మొత్తం చేంజ్ అయిపోయింది. ముందు తిరుపతికి ప్రయాణం చేసి రావడం వల్ల, వాటర్ చేంజ్ అవ్వడం వల్ల అసలు ఇంట్రెస్ట్ లేదు, కానీ ఏదో అలా వెళ్ళానంటే వెళ్ళాననేసి అయితే వెళ్ళాను. ఇక్కడైతే నేను రెడీ అయిపోతున్నానండి. కానీ వర్షం అయితే ఫుల్గా పడింది. ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళ పాప డ్రెస్ అయితే వేసుకుంది. ఫస్ట్ ఏంటంటే మార్నింగే స్నానం చేసి ఫ్రెష్ అయిపోయింది. బట్ డ్రెస్ ఖరాబ్ చేసుకుంటుందని వాళ్ళ అన్నయ్య బనీనేసి వదిలిపెట్టేసింది వదినే. వెళ్ళే ముందు అయితే రెడీ చేద్దామనేసి ఇప్పుడైతే రెడీ అవుతుంది. వాళ్ళ మమ్మీ కూడా శారీ ఉంది ఇంట్లో, సేమ్ ఉంటుంది అది కూడా. Mother and daughter combination ఏం కాదు, కానీ శారీ ఉంది కలుస్తుంది అనేసి అయితే తను అదే శారీ అయితే కట్టుకుంది.
ఇక్కడ వచ్చేసి అమ్మ పాపకి ఫ్లవర్స్ అయితే పెడుతుంది. తనకు రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. ఎంత ముద్దుగా రెడీ అయిపోయిందో చూడండి. చాలా బాగా మాట్లాడుతుంది. నేను ఒక వీడియో షార్ట్ వీడియోలో పెడతానులేండి తను ఎలా మాట్లాడుతుంది ఏంటి అనేసి.
ఇంతలా రెడీ అయితే వెళ్ళాం కానీ మొత్తం కూడా బిస్కెట్ అయిపోయిందండి. ఫుల్గా అయితే వర్షం అయితే వచ్చింది. ఆ రోజు మార్నింగ్ వర్షం లేదు. మేము వెళ్ళినాక అక్కడికి బయలుదేరి వెళ్ళిన తర్వాత ఫుల్గా అయితే వర్షం పడింది. తడిసిపోయాం మొత్తం కూడా. జస్ట్ అక్కడ ఏం కూడా వండుకోకుండా దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టేసి అందరు కూడా ఇంటికి వచ్చేసారు. మేము ముందైతే ఏం తీసుకెళ్ళలేదు, జస్ట్ దేవుడి దగ్గర కొబ్బరికాయలు, కుంకుమ, పసుపు అలాంటివి మాత్రమే తీసుకొని వెళ్ళాము. అంటే అక్కడ వండుకోవడానికి గ్యాస్ అలాంటివి ఏమీ కూడా తీసుకెళ్ళలేదు. చూసారు కదండి ఫైనల్గా అయితే నా లుక్. ఇలా అయితే రెడీ అయిపోయాను సింపుల్గా. నన్ను చూపించత్తా నన్ను చూపించత్తా అని అయితే అంటుంది. ఇక్కడ వచ్చేసి ఇలా గంపనైతే నెత్తి మీద పెట్టుకొని అయితే వెళ్తారండి. అందులో ఏముంటాయంటే దేవుడికి తీసుకెళ్లాల్సిన ప్రసాదం, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, అగరబస్తీలు. ఇంతకుముందు ఏంటంటే గంపలు ఎత్తుకొని వెళ్ళేవాళ్ళు, బట్ ఇప్పుడు గంపలు కాకుండా ఇలా డబ్బాలల్లో పెట్టుకొని అయితే వెళ్తున్నారు. అందరూ కూడా వచ్చి బయట నిల్చున్నారు. మా ఇల్లు ఏంటంటే కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. సో వాళ్ళు పిలుస్తున్నారంటే అమ్మ తొందర తొందరగా అయితే నెత్తి మీద పెట్టేసుకొని మీరు లాకేసి రాండి అని చెప్పేసి తనైతే ముందెళ్ళింది. ఈ వీడియో మొత్తం షూట్ చేసింది కూడా సిద్ధుయే అండి. నేను ఎక్కడ కూడా వీడియో షూట్ చేయలేదు. మొత్తం వీడియో కూడా వాడే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం వాడే షూట్ చేశాడు. కొన్ని కొన్నిసార్లు నేను చెప్పకపోయినా షూట్ చేశాడు. ఇక్కడ అమ్మ అయితే వెళ్తుంది, వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు రోడ్ పైన అనేసి అయితే వెళ్తుంది. నేను చూపిస్తాను అందరినీ కూడా. ఇట్లా మా ఇల్లు కొంచెం లోపలికి ఉండడం వల్ల వాళ్ళంతా అక్కడికి వచ్చేసి పిలిచారు. పిలిస్తే అమ్మ అయితే వెళ్తుంది. ఇప్పుడు అంతా కూడా బాగానే ఉంది. సడన్గా వర్షం అయితే ఫుల్గా అయితే వచ్చిందండి. సో కొంచెం మబ్బులాగా ఏం లేదు, ఎండే వస్తుందేమో, ఎండ రాకపోయినా ఇలా ఉంటుందేమో అనేసి అనుకున్నాం. బట్ ఫుల్గా అయితే వర్షం వచ్చింది. నార్మల్ వర్షం కాదండి. సో అంత రెడీ అయిపోయింది, అంతా కూడా వేస్టే అయిపోయింది. సో ఇలా ఇంటి ముందుకు వచ్చిన తర్వాత, ఎవరింటి ముందుకు వచ్చిన తర్వాత అలా ఆగుతారండి. ఇవేంటంటే ఓన్లీ మా క్యాస్ట్ వాళ్ళ వరకు మాత్రమే వెళ్తారన్నమాట. సో ఎక్కడెక్కడ ఉంటాయి, అందరి ఒక్కొక్క దగ్గర అయితే లేవండి మా క్యాస్ట్ వాళ్ళ ఇల్లులు. సో రోడ్ మీద ఒక దగ్గరది ఒకరి దగ్గర, ఒకరిది ఒక దగ్గర అలా ఉంటుంది. సో వాళ్ళ ఇంటి ముందు ఆగుతూ వాళ్ళని తీసుకొని వెళ్తూ అయితే వెళ్ళాలి. ఎవరింట్లో నుంచి వాళ్ళకి ఇలా గంప అయితే బయటికి తీసుకొస్తారు. చూసారు కదండి, సిద్ధే మొత్తం వీడియో షూట్ చేస్తున్నాడు. ఇది మా ఊరు. ఇక్కడ కూడా కొంతమంది వెయిట్ చేస్తున్నారు ఇటు సైడ్ నుంచి వచ్చి అందరు కూడా కలిసి అయితే వెళ్తారండి. సో మేము కూడా వాళ్ళ వెనుకనైతే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే కనకదుర్గమ్మ అని దేవత ఉంటుందండి ఇక్కడ. అక్కడికి వచ్చేసి కొబ్బరికాయలు ఇట్లా కొట్టేసి వెళ్తారు. ఇక్కడ పంట పొలాల మధ్యలో ఒడ్డులాగా ఉంటుంది కదా, దాని మించి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. అందుకే ఒకరి తర్వాత ఒకరు మెల్లిగా అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. నా ముందు చాలామంది ఉన్నారు, మీకు కనిపించట్లేదు కానీ. సో అలా అందుకోసం మెల్లిగా అయితే వెళ్ళి అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి బయలుదేరదాం అనుకునేసరికి వర్షం ఫుల్గా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడే చాలా అంటే చాలా వర్షం పడింది. బట్ ఇక ఇంటికి వెళ్దామనేసి అందరూ డిసైడ్ అయిపోయారు, వర్షం తగ్గేలా లేదనేసి. అందుకోసమే ఆ వర్షంలో తడుచుకుంటూ మళ్ళీ మెయిన్ దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాము. మా కులదైవం వచ్చేసి ఏంటంటే మడేలయ్య స్వామి అండి. ఫస్ట్ ఇక్కడ కనకదుర్గమ్మ కాడ కొట్టేసిన తర్వాత మా కులదైవం దగ్గరికి వెళ్ళేసి అక్కడ కొబ్బరికాయలు కొట్టేస్తాం. కొట్టిన తర్వాత ఎవరి ప్లేస్లు వాళ్ళకని ఉంటాయి కొన్ని, సో అక్కడికి వెళ్ళి వండుకొని తినేసి ఈవినింగ్ వరకు వస్తారు. బట్ ఈ వర్షం వల్ల ఏంటంటే అక్కడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టేసి వచ్చేసాం. ఫ్రెండ్స్, అడగడం మర్చిపోయాను, అసలు ఏ వీడియోలో కూడా చెప్పడం అయితే మర్చిపోతున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఈ వ్లాగ్తో అయితే లాస్ట్ అండి. తర్వాత మళ్ళీ అన్నీ నేను టిప్స్కి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఒక వ్లాగ్ ఉంది, దీన్ని కూడా పెట్టేస్తే అయిపోతుంది కదా అనేసి అయితే ఓన్లీ 3 వ్లాగ్స్ అయితే షూట్ చేసుకున్నాను. కొంచెం వ్యూస్ అనేవి తగ్గిపోయాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లైక్ చేశారంటే నాకు మళ్ళీ యూట్యూబ్ అనేది నా వీడియోస్ చాలామందికి పుష్ చేస్తుంది. దానివల్ల మళ్ళీ నాకు వ్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరు కూడా కొబ్బరికాయలు కొట్టేసరికి వర్షం అయితే ఫుల్గా పెరిగిపోయిందండి. ఆ తర్వాత కొద్దిసేపు ఆగేసి మేము మడేలయ్య స్వామి అని చెప్పాం కదా, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ చూడండి వాటర్ అనేవి ఎంత వర్షం కొట్టిందో మీకు అర్థమవుతుంది. సో ఇక ఉండడానికి వీలు కాదనేసి ఇంటికే వెళ్దామని అందరూ డిసైడ్ అయిపోయారు. అందుకోసం ఇక్కడైతే కొబ్బరికాయలు కొడుతున్నారు. నేనేం షూట్ చేయలేదు, చాలామంది ఉన్నారు వాళ్ళు అక్కడ అనేసి. అక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది కదండి ఆ చెరువు వచ్చేసి నేను ప్రీవియస్ వీడియోలో పెట్టినప్పుడు 2 years back వీడియోలో పెట్టాను. అది అప్పుడు ఫుల్గా నిండిపోయిన చెరువు వచ్చేసి ఇప్పుడు వాటర్ మాత్రం కొంచెం మాత్రమే ఉన్నాయండి. సో అసలు వర్షాలు ఎక్కువ లేవు, ఆ రోజు నుంచే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. తర్వాత ఇంటికైతే వెళ్ళేసి ఫుడ్ తినేసాము. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.